అగ్నిహోత్రము, వివిధ యాగములు ప్రాణులకు ఆరోగ్యము పుష్టిని కలిగించుటకై ప్రాచీన మహర్షులు తత్వవిధులు కనిపెట్టిన వైజ్ఞానిక విధులు అను మాట మరవరాదు. ఒక మాటలో చెప్పాలంటే యజ్ఞాన్ని మించినటువంటి పూజ లేదు, యజ్ఞాన్ని మించినటువంటి పుణ్యము లేదు. మరి యజ్ఞముతో భగవంతుని పలుకరించి మాట్లాడి మన యొక్క ఆ మనస్సు కోరికలు అన్నికి అన్నిటికీ కూడా ఆ భగవంతునికి వినిపించిన వారం అవుతాం. మన యొక్క కోరికలన్నీ కూడా భగవంతునికి వినిపించిన వారం అవుతాం. అంత గొప్పది యజ్ఞము. మరి దేని మూలమున కూడా ఆ భగవంతుడు మనకు చేరరాడు. కాబట్టి ఇది ప్రతివారు తెలుసుకోవాలి. ఏతేషు యచ్చరతే భ్రాజమానేషు యథాకాలం చాహుతయో హ్యాద్య జాయన్ తం నయం తేతా సూర్యస్య రశ్మయో యత్ర దేవానాం పతిరేకో అధివాసః. వేద విహిత యజ్ఞాదులను కేవలము లౌకిక సుఖములను అనుభవించు నిమిత్తములుగా నెంచి ఆచరించువారు ఐహిక లాభములను పొందుదురు. మనుజులు జన్మమునందు సకాములై ఆచరించు యజ్ఞాదుల వలన సుఖములు పొందగలుగుదురు. ఇవన్నీ పొందగలుగుతారు, ఇహలోక సుఖములు పొందుతారు. లోకమున అంతటితో ఆల్తికే సాల్యంగా మాకు యజ్ఞములు చేస్తా అంటే సుఖములు పొందుతున్నాము, ఇంకా మనము ఎన్నిసార్లైనా ఇట్లాగానే ఉందాములే అనుకుంటే భగవంతుని యొక్క స్థానము మోక్షము పొందలేరు అని చెబుతున్నాడు. ఇవన్నీ సుఖాలిస్తాయి, లాభములిస్తాయి, మంచి గొప్ప ధనికులుగా ఐశ్వర్యవంతులుగా చేస్తాయి. కానీ ఆ సుఖములు ఎల్లకాలము ఉండవు, అయిపోతాయి. ఆ పుణ్యము అయిపోతే ఆ సుఖములు మళ్ళీ అయిపోతాయి. ఆ సుఖములు నాశవంతములు, శాశ్వతముగా ఉండేటివి కాదు. శాశ్వతముగా ఉండేది పరమాత్మ సుఖము మాత్రమే, అది ఆనందము అంటాము దాన్ని. అందువలన అవియే శ్రేయస్సువి అని ఎంచువారికి జన్మ మరణ రూప దుఃఖములు తొలగవు. ఇంతటితో చాలే, ఇదే శ్రేయస్సు అనుకుంటే ఈ పుట్టడం చావడం అనేటటువంటివి తొలగవు. అందువలన సకాములై యజ్ఞాదులు నర్చి వాని వలననే ముక్తి లభించునను వారు వివేకులు కారు. వాళ్లకు ఇంకా తెలివి ఆ పెరగదు అని వివేకులు కారు, అట్లనే ఉంటారు. అవే చేసుకుంటా ఉంటే మోక్షం కోసం భగవంతుని కోసం ప్రయత్నం చెయ్యాలి.